మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని పలు ప్రజాపాలన కేంద్రాలను పరిశీలించిన ఎమ్మెల్యే గడ్డం వినోద్ అనంతరం టూర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కును పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చెక్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వినోద్ మాట్లాడుతూ బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించిన ఆశీర్వదించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
సభ్యులు శ్రీ గడ్డం వినోద్ గారికి స్వాగతం, సుస్వాగతం.
పథకం తీసిరట, వాళ్ళకి అవగాహన ఉండాలి కంపల్సరీ. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓడిపోయిన సంగతి జనాలు ఇచ్చిన తీర్పుని ప్రత్యేకంగా దాన్ని ఒప్పుకుంటే బాగుంటుంది, కానీ తప్పుడు ప్రచారాలు చేసుకుంటాం మళ్ళీ ఇప్పుడు కూడా అట్లనే బతుకుతాం. నిన్న తీసిన ఆ 420 గ్యారెంటీలు మేము చేస్తామా చెయ్యమా అసలు ఉద్దేశం ఉంటే 6 గ్యారెంటీలు ఇచ్చినాక 2 రోజులలో 2 గ్యారెంటీలు అమలు చేసినాక ఇక మిగిలిన 4 గ్యారెంటీలకు కూడా ప్రతి దానికి ప్రొసీజర్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది, గైడ్ లైన్స్ ఉంటాయి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, గవర్నమెంట్ క్యాబినెట్ లో కూర్చొని అప్రూవల్ తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి, అన్ని తెలుసుండి కూడా రకరకాలుగా ఇటువంటి ఫాల్స్ పబ్లికేషన్ చేసుకుంటా వాళ్ళు ఉన్నదే. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే మబ్బులో పెట్టి జనాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్ప వాళ్ళు ఎప్పుడు ఎల్లకాలం మీరు చూడండి, 10 ఏళ్ల సందు నాకు ఏడున్న గొంగడు ఆడనే ఉన్నది. ఆ ఏడున్న ఉన్న గొంగడిని లేపుకోనికనే మీరు ఇచ్చిన విశ్వాసాన్ని మీకు 100% నేను ఉట్టి మాటలు మాట్లాడతలేను, మబ్బులో పెడతలేను, మీకు దోక చేయదలుచుకోలే, మీకు ఎవరికి బాధ పెట్టడానికి రాలే. నేను ఇక్కడికి వచ్చింది ఎల్లప్పుడూ మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలను బచాయించుకొని మన ప్రజలకు ఎట్లా వాళ్ళ కష్టకాలం లేకుండా నేను మరొకసారి అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజల సేవే మాకు టాప్ ప్రియారిటీ, మాకు వర్క్ is worship అని మాట నా మనసులో పెట్టుకొని నేను ప్రజలతో మన ఆఫీసర్లతో రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజల బాధలను టాప్ ప్రియారిటీ కింద పెట్టుకోండి. నాతో నేను కోఆపరేషన్ కావాలో you are welcome, ఏది కావాలా నేను నా తరఫు నుంచి అసిస్టెన్స్ చేయడానికి నేను రెడీ ఉన్నా. దేవుని దయ వల్ల పార్టీ హైకమాండ్ ఇచ్చే జిమ్మెదారిని వాళ్ళు ఏ లెవెల్లో నాకు ఇస్తారో అవకాశాన్ని ప్రజల సేవ చేసుకుని మనకు ఒక మంచి అధికారం దొరికితే ఇంకా పెద్ద ఎత్తున మనం అనుభవం కింద పనిచేసుకునే కార్యక్రమాలు ఉంటాయి. అట్లనే ఇవాళ ప్రజలకు మేము ఇచ్చిన ఏ మాటలు ఉన్నా తక్కువ 4 గ్యారంటీలలో గ్యాస్ సిలిండర్ అయినా కానీ, 2500 అయినా కానీ, మీకు ఇందిరమ్మ ఇండ్లు అయినా కానీ, అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించిందే నేనే. 2004 నుంచి 9 వరకు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఇవాళ కూడా నిన్నలు వండి అక్కడున్న ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేసిందే నేనే మంత్రిగా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక అవకాశం వస్తుంది ఇందిరమ్మ ఇల్లు ఇయ్యనికే. ఒక 2 ఏళ్లలో మీకు ఇక్కడున్న